Wait a minute ప్రోగ్రామ్ని వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేట శుభములు కలుగునుగాక. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఒక రెండు మూడు రోజుల క్రితం నేను ప్రార్థన చేస్తూ ఉంటుండగా అకస్మాత్తుగా దైవావేశమును బట్టి రాత్రి ప్రార్థన చేస్తూ ఉంటుండగా ఈ వాక్యంలో ఉన్నటువంటి మాటలు నేను ప్రార్థన చేశాను. అది ఏమనగా, లేవి కాండము ఆరో అధ్యాయము పదమూడవ వచనము, బలిపీఠం మీద అగ్ని నిత్యము మండుచుండవలెను, అది ఆరిపోకూడదు. రెండు మాటలు, మండుచుండవలెను, ఆరిపోకూడదు. అది ఎక్కడంటే బలిపీఠం మీద అగ్ని. బలిపీఠం మీద అగ్ని ఎప్పుడు దిగుతుంది అంటే బలిపీఠం మీద బలి అర్పణ ఉన్నప్పుడు. నీవు బలి అర్పణ అర్పిస్తున్నప్పుడు, ఈ రోజుల్లో మనం బలులు అర్పించడం లేదు, కానీ మనం ఇచ్చే కానుకలు, మనం త్యాగం త్యాగంతో దేవుని కొరకు ఏదన్నా చేసినా, ఒక పాట పాడినా, ఓ ప్రార్థన చేసినా, వాక్యం బోధించినా, దేవుని పని చేసినా, ఎవరినైనా మనము కౌన్సిల్ చేసిన, దైవ సంబంధమైనటువంటి కౌన్సిల్ అయితేనే, ప్రతి కౌన్సిల్ అని నేను అనటం లేదు, ఓకే. సో ఇవన్నీ కూడా బలిపీఠం మీద అర్పణములు. సో ఆ అర్పణములు మీరు అర్పించినప్పుడు మీకు బలి అర్పిస్తున్నట్టుందా అంటే త్యాగం ఉందా? త్యాగం లేకపోతే అది అర్పణం కాదు. Number one. Number two, second point ఏంటంటే, ప్రకటన గ్రంథం ఒకటో అధ్యాయములో రాయబడిన మాట ఏంటంటే, అలాగే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయంలో ఆఖరు మాటల్లో అంటే పంతొమ్మిది ఇరవై వచనాల్లో, you are purchased with the blood of Christ, క్రీస్తు రక్తంతో కొనబడిన వారివి. మనము క్రీస్తు రక్తంతో కొనబడిన వారమి. అంటే ఆయన మనల్ని రక్తంతో కొనుక్కున్న తర్వాత ఆలోచించండి, డబ్బులతో కాదు, బంగారంతో కాదు, వెండితో కాదు, నగలతో కాదు, స్థలాలతో కాదు, ఆయన స్వరక్తంతో కొనుక్కున్నప్పుడు మన మీద అన్ని హక్కులు ఆయనవే, సర్వ హక్కులు మన మీద ఆయనవే. అంటే నీకు స్వేచ్ఛ లేదు. గతములో పాపానికి అమ్ముడిపోయిన నిన్ను ఇప్పుడు ఆయన కొనుక్కున్నారు కనుక దేవుని నీతికి ఆయన వాడుకోగలిగిన వాడు, ఆయనకు హక్కు ఉంది. కానీ మన ఇష్టాన రీతిలో నేను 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 అనుకుంటూ మనం ప్రవర్తిస్తుంటాం, బ్రతుకుతుంటాం.
ఒక్కసారి జ్ఞాపకం చేసుకో, నిన్ను కొనుక్కున్నటువంటి వారైతే ఒక ఆఫీస్లో ఉంది, వారు ఉదయం నేను రిపోర్ట్ అయినప్పుడు తొమ్మిది నుండి అనుకోండి ఆరు గంటల వరకు అనుకోండి, తొమ్మిది నుండి ఆరు వరకు నేను రోజు కూడా నాకు ఏదో పని ఉందని నేను వెళ్ళొస్తానంటే వాళ్ళు ఉద్యోగం నుండి తీసి పడేస్తారు. అంటే ఉదయం తొమ్మిది నుండి ఆరు వరకు నిన్ను కొనుక్కున్నారు వాళ్ళు, అందుకే నీకు జీతం ఇస్తున్నారు. సో అలాగైతే యేసు ప్రభు వారు మనం కొనుక్కున్నది రోజుకి ఇరవై నాలుగు గంటలు, సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు మన జీవితం అంతా కొనుక్కున్నారు. నా అనే ఇష్టం అయిష్టం, నా స్వేచ్ఛ లేదు, ఆయన కొనుక్కున్నాడు కనుక నా స్వేచ్ఛ అంతా ఇప్పుడు ఏం చేశానంటే దహన బలిగా అర్పణముగా అర్పించేశాను. అందుకే రోమీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయంలో మొట్టమొదటి వచనంలో సజీవమైన యాగముగా అని పౌలు మాట చెప్తాడు. That means he purchased you and therefore నీవు ఏం చేయాలంటే ఆయన కొనుక్కున్నాడు కనుక నిన్ను నీవు అర్పణముగా అర్పించాలి. అంతేకాదు, ఈ గ్రంథంలో ఇప్పుడు ఈరోజు ఉదయం మనం చదివినటువంటి ఆ లేఖనములో నిరంతరము ఆ అగ్ని ఆరకూడదు అంటున్నారు. నిరంతరము మండుచుండాలి అన్నారు. నిరంతరము మండుచూ ఉండాలి అంటే ఒకసారి నువ్వు అర్పణం ఇచ్చేస్తే అయిపోయిందని కాదు. ప్రతిరోజు, ప్రతి దినము, ప్రతి క్షణము నువ్వు అర్పణము దేవుని కొరకు అర్పిస్తూ ఉండాలి. ఏమో మీ సంగతి ఏమో నాకు తెలియదు, కానీ నా మట్టుకైతే నా జీవితంలో నా సమయము at the expense of even my comfort, అంటే నేను నిద్రపోయే సమయాన్ని కూడా, నేను ఎక్కడికైనా వెళ్ళాలన్నా నేను వెళ్ళటం కాదు, ప్రభా నువ్వు తీసుకెళ్తేనే వస్తాను, నువ్వు వెళ్ళమంటేనే వెళ్తాను. జనాలు, ప్రేక్షకులు వెంటన్న వారు చప్పట్లు కొట్టి నాకు కానుకలు ఇస్తేనే నేను చెబుతాను, నేను పరిచర్య చేస్తాను. నో, నా దేవుడు నాకు జీతం ఇచ్చేవాడు కనుక రాయి రేయింబవళ్ళు ఆయనకి నేను అర్పణముగా ఉంటాను. ఈ అగ్ని ఆరకూడదంటే పరిశుద్ధాత్మతో నింపబడాలి. అగ్ని దేనికి సూచన అంటే పరిశుద్ధాత్ముడికి. అగ్ని బాప్తిసం ఎందుకు అంటే పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని ఎప్పుడు దహన బలిగా కాలుస్తూ ఉంటారు. కాలిపోము, మస్సైపోము, బూడిదైపోము, కానీ కాలుతూ ఉంటాం. ఎక్కడ? దేవుని బలిపీఠం మీద.
అందుకే నేను స్టేట్ చేస్తాను, I will decree and declare, నేను కాలిపోవటం లేదు ప్రభా, నేను మస్సైపోవటం లేదు, నిత్యము నేను వెలుగుతూ ఉన్నాను. నేను నువ్వు మండించినటువంటి ఈ అగ్ని కొనసాగాలంటే ఇదిగో ప్రభా, నా జీవితంలో నేను అర్పణములు అర్పణములు అనుక్షణము అనుదినము నేను అర్పిస్తూ ఉంటాను, నేను వేస్తూ ఉంటాను, ఆ నూనె వేస్తూ ఉంటాను. అందుకే ఆ నూనె దేనికి సాదృశ్యం? మళ్ళా పరిశుద్ధాత్మ దేవుడే. బుద్ధి కలిగినటువంటి కన్యకులు, బుద్ధి లేనటువంటి కన్యలకు కన్యకులు ఏం చూసుకోవలసిందంటే నూనె కొరకు చూడవలసింది. ఆ నూనె ఎవరికి సాదృశ్యం అంటే పరిశుద్ధాత్మ దేవుడు. అందుకే ప్రభా, ఈ ఉదయం నీ బిడ్డల కొరకు ప్రార్థిస్తూ మీ నూనెను పొయ్యమని, మీ నిప్పులను పంపించమని, పెంతుకోస్తనగా పరిశుద్ధాత్ముడు అగ్ని ప్రవాహముగా దిగి వచ్చి విభాగింపబడిన నాలుకల వలె వారి మీద వ్రాలగా వారందరూ వారందరి మీద ఆ అగ్ని మంటలు కనబడ్డాయని రాయబడిన మాట. కనుక ప్రభా, పది రోజులు అక్కడే కనిపెడుతూ ప్రార్థన చేస్తూ ఉంటుండగా వారు అర్పణము, వారి త్యాగము కాలిపోతూ ఉంది. పరిశుద్ధాత్ముడు దిగి వచ్చి వారు అందరూ కూడా ఆత్మతో నింపబడిన వారై పరిశుద్ధాత్ముడు అనుగ్రహించిన కొలది వారు అన్య భాషలు మాట్లాడ సాగిరి. కనుక నాయన, అట్టి నీ ఆత్మను వెంటన్న నీ బిడ్డల మీదకి ఇప్పుడే right now in the name of Jesus అగ్నిగా దిగి వచ్చి ఈ ప్రవాహము వారి మీద వ్రాలి నాలుకల వలె విభాగింపబడిన వాలి వారందరూ కాలుతూ వారిచ్చినటువంటి సమయం నీ దగ్గర దహనబలిగా దహనబలిగా ఈ క్షణంతో అయిపోలేదు ప్రభా. ఎక్కడికి వెళ్ళినా ఈ అగ్నిని మోసుకు వెళ్ళేవారుగా ఆత్మదేవుని నూనె అభిషేకానికి సాదృశ్యం కనుక క్రీస్తు వారు శిరస్సుగా మాకు ఉంటే ఆ అభిషేకంలో మేము పాలు పంపులు పొందుతున్నాం కనుక మేమందరం కూడా మండుచున్నటువంటి అగ్ని జ్వాల వంటి వారమే. ఎక్కడికి వెళ్ళినా ఇతరులను మండించడానికి, ఇతరులను ఇగ్నైట్ చేయటానికి మమ్మల్ని పాత్రలుగా వాడుకొనమని, అనేక మంది నీ రాజ్యములోకి ఆకర్షింపబడటానికి సహాయం చేయమని మా ప్రభువు రక్షకుడు Jesus Christ వారి నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.